హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మరి ఈరోజు మన వీడియోలో స్నేహబంధం అనే ఒక అమూల్యమైన చిత్రం, ఇది 1973వ సంవత్సరంలో విడుదలైన చిత్రం. ఇది స్నేహాన్ని, నమ్మకాన్ని, కుటుంబ విధానాలను సున్నితంగా హృదయాన్ని తాకే చిత్రభాషలో తెలిపే గొప్ప చిత్రంగా ఈనాటికి గుర్తించబడుతూ ఉంది. మరి మిత్రులారా, మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనము మన హృదయంలోని స్నేహం ఒక మధుర భావం, ఈ యొక్క మాటలతో చెప్పలేని ఈ స్నేహబంధం సినిమా సంక్షిప్త సమాచారం మరియు కొద్దిపాటిగా కథా సారాంశం తెలుసుకుందాం. ఘట్టమనేని కృష్ణ గారు, జమున గారు, కృష్ణంరాజు గారు లాంటి ప్రముఖ నటీనటులు ప్రధాన పాత్రలో నటించి పి చంద్రశేఖర్ రెడ్డి గారు దర్శకత్వం వహించినటువంటి ఈ మేటి చిత్రం 1973లో విడుదలైంది. ఈ చిత్రం ఎన్వి సుబ్బరాజు గారు నిర్మించారు. చెల్లపిల్ల సత్యం గారి యొక్క సంగీతం ఇది. ఆచార్య ఆత్రేయ గారి లిరిక్స్ ఈ చిత్రంలోని భావాన్ని మరింత లోతుగా భావాలు పలికించాయి. ఇది ప్రపంచానికి, కుటుంబానికి ఒక సందేశంగా ప్రసారం చేసిన ఈ చిత్రం మన జీవిత భావాలను మరింత గ్రహింపగలిగించేలా తయారైంది. ఈ చిత్రం సాంకేతిక విభాగాల ముఖ్య సభ్యుల వివరాలు తెలుసుకుందాం. ఈ చిత్రానికి పనిచేసిన దర్శకులు పి చంద్రశేఖర్ రెడ్డి గారు, నిర్మాత అనగా నిర్మాణం చేసినది ఎన్వి సుబ్బరాజు గారు, సంగీతం చెల్లపిళ్ళ సత్యం గారు, గీత రచన ఆచార్య ఆత్రేయ గారు, కెమెరా వివిఆర్ చౌదరి గారు, కథ మరియు మాటలు దాసరి నారాయణరావు గారు అందించారు. స్నేహబంధం 1973 సినిమాలో నటించిన తారాగణం ఇలా ఉంటుంది. ఘట్టమనేని కృష్ణ గారు, జమున గారు, కృష్ణంరాజు గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, కైకాల సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, రాజుబాబు గారు, రమాప్రభ గారు మరియు లీలారాణి గారు ఈ చిత్రంలో ముఖ్యమైనటువంటి పాత్రధారులు, నటీనటులు.
రాధాకుమారి గారు మరియు రావు గోపాలరావు గారు, శ్రీరంజని గారు, కేవి చలం గారు, మాస్టర్ హరికృష్ణ గారు, బేబీ శాంత మరియు తదితరులు సహాయ నటులుగా ఉన్నారు. ఈ చిత్రానికి లభించిన పురస్కారాలు మరియు ప్రత్యేక గౌరవాలు. స్నేహబంధం 1973 సినిమాకు అప్పట్లో పెద్ద ఎత్తున వాణిజ్య విజయం వచ్చింది. అయితే అధికారికంగా అందిన నంది అవార్డ్, ఫిల్మ్ఫేర్ అవార్డు లాంటి సమాచారం నమోదు కావడం లేదు. కానీ ఈ చిత్రం 1970లలో భావోద్వేగ కుటుంబ కథలలో ముఖ్యమైన స్థానం సంపాదించుకుంది. సమాజంలో స్నేహం యొక్క విలువను, కుటుంబ సంబంధాల పునాది బలాన్ని చక్కగా చెప్పిన చిత్రం అని విమర్శకులు ప్రశంసించారు. మాటల రచయిత దాసరి నారాయణరావు గారు ఈ చిత్రంలో తన రచనా ప్రతిభను మనోహరంగా ప్రదర్శించారు. ఆయన రైటింగ్కు ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ లభించింది. సినిమాకు వచ్చిన సంగీతం కూడా చాలా సున్నితంగా ఉండి భావోద్వేగాలను ఆకర్షించేలా ఉంది. సంగీత దర్శకుడు చల్లపిల్ల సత్యం గారు చక్కటి సంగీత బాణీలను అందించారు. Back stories of this movie. Cinema తెర వెనుక ఉన్నటువంటి కొన్ని కథలు. ఈ చిత్రాన్ని పి చంద్రశేఖర్ రెడ్డి గారు దర్శకత్వం వహించి ఆయన దీన్ని ముందుకు కొనసాగించారు. కానీ డైలాగ్, స్క్రీన్ ప్లేలు రచనలో దాసరి నారాయణరావు గారు కీలక పాత్ర పోషించారు. దీనివలన దాసరి గారు తెలుగు తెరపై ఒక ప్రతిభావంతుడిగా గుర్తింపు పొందే అవకాశాన్ని సంపాదించుకున్నారు. సినిమా కథ ప్రధానంగా ఇద్దరు స్నేహితుల మధ్య నమ్మకానికి మరియు త్యాగానికి నిలువెత్తు మానవీయ విలువలపై ఆధారపడి ఉంటుంది. ఆచార్య ఆత్రేయ గారు రచించిన పాటలు ఈ చిత్రానికి అసలైన ప్రాణం. స్నేహబంధము ఎంత మధురము వంటి పాటలు అప్పటి సాంఘిక భావోద్వేగాలను ప్రతిబింబించాయి. డియర్ ఫ్రెండ్స్, ఈ స్నేహబంధము ఎంత మధురము అనే పాటను ఈ వీడియో చివరి భాగంలో మీకు వినిపించడం జరుగుతుంది. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా మనవి. స్నేహబంధము ఎంత మధురం అనే పాట మీరు ఈ వీడియో చివరి భాగంలో తప్పనిసరిగా వినండి. అరుదైన మరియు తెలియని కొన్ని విషయాలు ఈ చిత్రం గురించి తెలుసుకుందాం. ఈ సినిమా ద్వారా దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు రచయిత దాసరి నారాయణరావు గారు, సంగీత దర్శకుడు చల్లపిల్ల సత్యం గారు కలిసి పనిచేయడం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. దాసరి నారాయణరావు గారు ఈ సినిమాలో రచయితగా పనిచేసిన తరువాత దర్శకుడిగా ఎదగడానికి ఇది ప్రధాన మలుపు అయింది. ఈ చిత్రం ఓపెన్ హార్ట్ ఎమోషన్స్తో కూడిన భావావేశాన్ని కలిగించే సన్నివేశాలతో సాగుతుంది. ఇవి అప్పటి వాణిజ్య కోణంలో సాధారణంగా ఉండేవి కావు. ఈ చిత్రం 1970లలో తక్కువ ఖర్చుతో పెద్ద విజయం సాధించిన సినిమాల్లో ఒకటి.
పాటలు మరియు ఆడియో విడుదల సమయంలో తెలుగు శ్రోతల్లో మంచి గుర్తింపు పొందాయి. ముఖ్యంగా రేడియోలో పదే పదే ఈ పాటలు ప్రసారమయ్యేవి. ముఖ్య పాత్రల పరిచయం. ఈ చిత్రంలో నటించినటువంటి ప్రధాన పాత్రలు మరియు వారి పరిచయం ఇప్పుడు మీకు అందించబోతూ ఉన్నాం. ఘట్టమనేని కృష్ణ గారు, సూపర్ స్టార్ అయినటువంటి ఘట్టమనేని కృష్ణ గారు ప్రధాన గాయకుడు మరియు కథానాయకుడు, ప్రధాన కథానాయకుడిగా ఈ చిత్రంలో నటించారు. స్నేహబంధానికి మూలాధారమైన స్నేహబంధాన్ని ప్రతిబింబించే వ్యక్తిత్వం. ఆయన పాత్ర ఒక రిలేటబుల్ సాదాసీదా భావజాలంతో కూడిన వ్యక్తిగా కనిపిస్తుంది. జమున గారు కథానాయిక మరియు కీలక మానవ సంబంధాన్ని తెలియజేసే వ్యక్తిగా కనిపిస్తారు. కథలో ప్రాణ స్నేహాన్ని, మృదుత్వాన్ని, మధురమైన బంధాన్ని, కుటుంబ విరుద్ధ సమస్యలను ఎదుర్కొనే పాత్ర ఈమె పాత్ర. కృష్ణంరాజు గారు ముఖ్య పాత్రలో నటించారు. కృష్ణంరాజు గారు కృష్ణగారి స్నేహంలో మరో వ్యవస్థాపకమైన వ్యక్తి. పాత్రలో సాహచర్యం, బాధ్యత, వృత్తిపరమైన శ్రద్ధ ప్రతిఫలిస్తుంది. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సహజ పరిపాలన పాత్రలో కనిపిస్తారు. ప్రముఖ ప్రభావశీల వ్యక్తి క్యారెక్టర్లో కుటుంబ కారణాలతో ఆప్యాయాన్ని నిరూపించే పాత్ర ఇది. కైకాల సత్యనారాయణ గారు అనుబంధ బలాన్ని చూపించే పాత్రలో చక్కగా నటించారు. పరిచయ సంబంధాలు, స్నేహభావాన్ని వ్యక్తీకరించేలా పాత్రను నిర్మించడంలో కీలక వైవిధ్యం కనిపిస్తుంది. అల్లు రామలింగయ్య గారు హాస్యభరిత పాత్రలో ఈ చిత్రంలో నటించారు. కథలో హాస్యాన్ని తీసుకురావడమే కాక సామాజిక సంబంధ దృక్పథంలో కథను సులభమైనదిగా మార్చడంలో ఈ పాత్ర మనకి అన్ని విధాలా సహాయపడింది. మరి రాజబాబు గారు ఈ సినిమాలో వినోదభరితమైన పాత్రలో కనిపిస్తారు. స్నేహ బంధానికి చిక్కుకున్న వ్యక్తి పాత్ర హాస్యంతో కూడిన సంక్లిష్టతను పరిచయం చేశాడు. రమాప్రభ గారు సహజ నాటకీయ అనుబంధ పాత్రలో కనిపిస్తారు. కథలో భావోద్వేగ ప్రత్యామ్నాయం, మహిళా పాత్రలకు ప్రాముఖ్యం ఇస్తూ సంఘటనలను ఊహించకుండా మలచడంలో సహాయపడిన పాత్ర ఇది. ఇక లీలారాణి గారు ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త పాత్రలో కనిపిస్తారు. ఇది సహాయ పాత్రగా కథలో ఉండి కుటుంబ సంబంధాల స్నేహభావాల కలయికను ప్రతిబింబించే ఓ స్త్రీ పాత్ర.
ఇంకను ఈ చిత్రానికి అదనపు కీలక పాత్రలు కొన్ని ఉన్నాయి. వారు ఎవరంటే రావు గోపాలరావు గారు, గోకిన రామారావు గారు, శ్రీరంజని గారు, రాధాకుమారి గారు, కేవి చలం గారు, బేబీ సరళ, మాస్టర్ హరికృష్ణ గారు, బేబీ శాంత గారు. మిగతా చిన్న వయస్సు చేసిన వారి పాత్రలు కుటుంబ స్నేహ అనుబంధ భావాలను బలంగా ప్రదర్శిస్తున్నాయి. ఈ పాత్రల సరళి మరియు స్నేహబంధం యొక్క నిర్మాణం గురించి కొద్ది మాటలు. కృష్ణ గారు కథానాయకుడిగా ఆయన స్నేహభావం, బాధ్యతా భావాలను ప్రతిఫలించే వ్యక్తిగా కనిపిస్తారు. జమున గారు కథలో భావోద్వేగ అనుబంధాల్లో కీలక పాత్ర. ఆమె పాత్రలో చక్కని సంబంధ బాంధవ్యాలు కల భావాల్ని చూస్తాం. కృష్ణంరాజు గారు స్నేహానికి మద్దతుగా నిలబడే పాత్ర. ఆయన స్థానిక వైఫల్యాలు, పరీక్షలు కథకు బలమైన మలుపులను ఇస్తాయి. సపోర్టింగ్ హీరోలు గుమ్మడి గారు, కైకాల గారు, అల్లు రామలింగయ్య గారు మరియు రాజుబాబు గారు. హాస్యం, కుటుంబ సంబంధాలు, సామాజిక వేదికను కథలో దృఢంగా నిలిపేందుకు సహాయపడ్డారు. సహాయక పాత్రల్లో రమాప్రభ గారు, లీలారాణి గారు మొదలైన వారు నటించారు. ప్రేమ, బాధ్యత, సోదర భావాలను ప్రతిబింబించే పాత్రలుగా వ్యవహరించారు. చిన్నపిల్లలు కుటుంబం సమిష్టి బంధాలను ఊహించే చిన్న తారాగణం. ఈ పాత్రలు కథలో మాధుర్యాన్ని తీసుకువచ్చేయడంలో సందేహం లేనే లేదు. స్నేహబంధము 1973వ సంవత్సరం సినిమా కథ సారాంశం మీకు ఇప్పుడు నేను అందిస్తున్నాను. స్నేహం అనే మధురమైన బంధం చుట్టూ నిర్మితమైన ఈ చిత్రం ఇద్దరు స్నేహితుల మధ్య నమ్మకం, త్యాగం, విలువలు మరియు జీవితంలోని మలుపుల మధ్య వారి బంధాన్ని ఎలా నిలబెట్టుకుంటారో చూపిస్తుంది. ఈ కథ ప్రారంభంలో రఘు అనగా ఘట్టమనేని కృష్ణ గారు మరియు శేఖర్ అనగా కృష్ణంరాజు గారు ఇద్దరు చిన్ననాటి స్నేహితులు. వీరిద్దరూ వేర్వేరు సామాజిక స్థితుల్లో ఉన్న వారి స్నేహం మాత్రం అపూర్వమైనది. ఒకరికొకరు అవసరమైనప్పుడు ఎల్లప్పుడూ అండగా నిలబడే నిబద్ధతతో ఉన్నవారు. రఘు నిస్వార్థమైన మనసున్నవాడు. నిరుపేదల కోసం పనిచేస్తూ సామాజిక సేవలో నిమగ్నమై ఉన్నాడు. శేఖర్ మాత్రం ధనవంతుల కుటుంబానికి చెందినవాడు. కానీ తనలో కూడా మానవతా భావం ఉంది. తండ్రి వ్యాపారాన్ని ఈయన నడిపిస్తూ ఉంటారు. వికాసం. రఘు ఓ అనాథ బాలిక అయిన రాధ అనగా జమున గారిని ఆదరిస్తాడు. ఆమెను సోదరిలాగా భావించి ఇంట్లో ఉంచుకుంటాడు. రాధ మంచితనంతో ఇంటిలో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంతలో శేఖర్ తన నాన్నకు వ్యాపార సమస్యల్ని ఎదుర్కొంటూ ఆర్థిక ఒత్తిడిలో ఉంటాడు. అప్పట్లో రఘు తన మిత్రునికి నిస్వార్థంగా సహాయం చేస్తారు.
అయితే సమాజంలోని వ్యక్తులు రఘు రాధ మధ్య ఉన్న బంధాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. వాళ్లను వివాహితులుగా అనుమానిస్తారు. అంతేకాదు, శేఖర్ కూడా ఈ గాసిప్ను విని గందరగోళానికి లోనవుతాడు. సంఘర్షణ. శేఖర్ మరియు రఘు మధ్య ఏర్పడిన అపోహలు వారి మధ్య ఉన్న దృఢమైన స్నేహబంధాన్ని కళ్ళబొల్లిగా మార్చేస్తాయి. అనుమానాలు పరిణామాలు దారుణమైన మలుపులు తీసుకుంటాయి. రాధ తనని గౌరవించే రఘు కోసం అపారమైన త్యాగం చేస్తుంది. ఆమె అసలు మూడో వ్యక్తిగా ఉండదని, తాను రఘుతో ఏ సంబంధం లేదని చెప్పినా సమాజంలో ఆమెపై మచ్చ పడుతుంది. శేఖర్ చివరికి తన తప్పు తెలుసుకొని తన మిత్రుడిపై జరిగిన అన్యాయాన్ని గుర్తిస్తాడు. చివరికి శేఖర్ రఘు మళ్ళీ కలుసుకుంటారు. వాళ్ళ స్నేహం తిరిగి పునరుద్ధరించబడుతుంది. రాధ కూడా తన త్యాగానికి ఫలితంగా గౌరవం పొందుతుంది. స్నేహానికి ఎలాంటి అర్హతలు, ప్రమాణాలు అవసరం లేదని, అది ఒక పవిత్రమైన నిస్వార్థమైన భావన అని ఈ సినిమా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ సినిమాలోని సన్నివేశాలు మీకు సీన్ టు సీన్ కొన్ని ముఖ్య ఘట్టాలుగా వివరిస్తాను. చిన్ననాటి స్నేహ బీజం. రఘు మరియు శేఖర్ చిన్ననాటి సన్నివేశం. రఘు, నీకు మూడే డబ్బులు ఉన్నా నాకు మాత్రం నీ స్నేహమే చాలురా. శేఖర్, నీకోసం ఏదైనా చేయగలను రఘు, మన బంధం ఏ రోజు తెగదు. రెండవ సీన్లో రాధ ప్రథమ ప్రవేశం. రఘు అనాథగా ఉన్న రాధను ఆదుకుంటాడు. రాధ, నన్ను ఎందుకు ఆదుకుంటున్నారు సార్? రఘు, ఇది ఆశ్రయం కాదు రాధ, ఇది బంధం, ఇది ఒక నమ్మకం. సీన్ 3, ఇంట్లో అపరిమితంగా మారుతున్నటువంటి రాధ. రాధ ఇంట్లో అందరినీ గెలుచుకుంటుంది, అందరినీ ఆకట్టుకుంటుంది, అందరితోనూ కలుపుగోరుగా ఉంటుంది. అక్కడ రఘు తల్లి, ఈ అమ్మాయి మన ఇంటి కిరణం అయింది రాము. రఘు, అమ్మా, నా సోదరిలా ఆమె ఆ గౌరవానికి అర్హురాలు. ఇక్కడ రఘు రాము కాదండి, రఘు. సీన్ 4, శేఖర్తో వ్యాపార బాట. శేఖర్ నాన్న తండ్రి వ్యాపార బరువుతో ఒత్తిడిలో ఉంటారు. శేఖర్, నా మీద నమ్మకం ఉంది కదండి నాన్న. తండ్రి, నీతో పాటు నీ స్నేహితుడు రఘుపై కూడా ఉంది బాబు. ఇక సీన్ 5లో అపోహలు మొదలవుతాయి. అంతేకాదు, రాధపై వదంతులు కూడా ప్రారంభమవుతాయి. ప్రక్కవారి నిందలతో శేఖర్ తొలిసారి సందేహపడతాడు. ఆ ఊరిలో ఒక వ్యక్తి ఇలా అంటాడు, రఘు ఇంట్లో ఓ యువతి ఉంటుందట. శేఖర్ గుండెల్లో, ఇంతకాలం తెలియని విషయం నేడు ఎందుకు బయటపడుతోంది?
ఆరవ సీన్లో శేఖర్ రఘు మధ్య తొలిసారి పగ చోటు చేసుకుంటుంది. శేఖర్ రఘును గట్టిగా ప్రశ్నించే సన్నివేశం ఇది. శేఖర్, రాధతో నీ బంధం ఏంటి రఘు? రఘు, ఆమె నా సోదరి లాంటి అమ్మాయి శేఖర్, నీకన్నా నన్ను బాగా తెలుసు ఆమెకు. సీన్ 7. ఏడవ సీన్లో రాధ తలవంచిన త్యాగం కనిపిస్తుంది. రాధ కుటుంబానికి దూరం అవ్వాలని నిర్ణయించుకుంటుంది. అక్కడ రాధ ఇలా అంటుంది, నన్ను బాధ పెట్టకండి, నేనుండడం వల్లే ఈ అపవాదులు. రఘు, నీ త్యాగం నన్ను బలవంతుడిని చేస్తుంది రాధా, కానీ నీవు పోయినా నీవు మాత్రం వెళ్ళిపోకు. సీన్ 8లో శేఖర్ తప్పు గ్రహిస్తారు. ఓ వృద్ధుడు ద్వారా నిజం తెలుసుకుంటారు. వృద్ధుడు, రాధ రఘు మధ్య ఉన్నది పవిత్రమైన బంధం, అపవిత్ర దృష్టిలు వాళ్ళని కలుషితం చేయలేవు. శేఖర్ భావోద్వేగంతో, నిజాన్ని ఆలస్యంగా తెలుసుకున్నాను, కానీ ఇంకా చప్పగా ఉంది నా మనసు. ఇక 9వ సీన్లో రాధ ఎదుట క్షమాపణ. శేఖర్, నన్ను క్షమించు రాధా, నాలో ఉన్న అపరాధ భావం నన్ను తొలిచేస్తుంది, నన్ను తినేస్తోంది. రాధ, నాకు గౌరవం కావాలి శేఖర్, క్షమాపణ కాదు. సీన్ 10లో మళ్ళీ కలిసిన మిత్రులు. రఘు, మా స్నేహానికి పరీక్ష వచ్చింది, కానీ అది మిగిలింది శుభ్రంగా. శేఖర్, నీ నమ్మకం గెలిచింది రఘు, నా మిత్రత్వానికి అర్థం నువ్వే. సీన్ 11, రాధ గౌరవంతో నిలబడే దృశ్యం. సభలో ఓ మేధావి, రాధ లాంటి మహిళలే సమాజానికి విలువను చూపిస్తారు. రాధ నవ్వుతూ, ఇదంతా నా గురువు రఘు వల్లే, ఆయన చూపిన మార్గమే నా బలానికి మూలం. సీన్ 12, ముగింపు. స్నేహబంధానికి ముగింపు కాదు. రఘు వాయిస్ ఓవర్ ఇలాగా ఇస్తుంటారు. స్నేహం అనేది ఒక అనుబంధం కాదు, అది ఒక జీవన శైలి. నమ్మకం, త్యాగం, గౌరవం కలగలిసిన ఓ పవిత్ర బంధం. అటువంటి బంధం ఎప్పటికీ తెగదు. స్నేహబంధం 1973 నాటి ఆణిముత్యం లాంటి ఈ చిత్రం ముగింపులో కొన్ని మాటలు. ఈ సినిమా చివరిలో రఘు అనగా ఘట్టమనేని కృష్ణ గారు చేసిన త్యాగం, అతని నిజాయితీ, నిస్వార్థమైన ప్రేమ అన్నీ శేఖర్ అనగా కృష్ణంరాజు గారు గుండెను కలచివేస్తాయి. శేఖర్ అపోహల ముసుగులో తన మిత్రుడిపై వేసిన అన్యాయం తెలుసుకుని తీవ్రంగా పశ్చాత్తాప పడతాడు. అతడు రఘు ముందు దిగజారి క్షమాపణలు చెబుతాడు.
రాధ అనగా జమున గారు తనపై వచ్చిన అపవాదుల నడుమ కూడా శాంతంగా ఉండి తన త్యాగంతో స్నేహానికి గౌరవాన్ని నిలబెట్టింది. ఆమె నమ్మకం అంటే మాటల్లో కాదు, మన హృదయంలో ఉండే గౌరవం అనే భావనను తన చర్యలతో నిరూపిస్తుంది. చివరికి శేఖర్, రఘు మళ్ళీ కలుసుకుంటారు. వారి స్నేహబంధం మరింత బలపడుతుంది. ఒకరిపై నమ్మకాన్ని కోల్పోతే ఇది బంధాన్ని బలహీనపరిచినప్పటికీ నిజం గుర్తించినప్పుడు స్నేహం తిరిగి మరింత బలంగా నిలబడుతుంది అనే భావనతో ఈ సినిమా ముగుస్తుంది. ముగింపులో వినిపించే సారాంశ సందేశం ఏంటంటే, స్నేహం అనేది మాటల మోత కాదు, నిస్వార్థమైన త్యాగాల మౌనం. నిజమైన స్నేహం ఎప్పటికీ చెదరదు, మారదు. ఈ విధంగా స్నేహబంధం సినిమా ముగింపులో మానవ సంబంధాల బలం, నమ్మకానికి విలువ, త్యాగానికి ఉన్న గౌరవం అనే ఈ గొప్ప భావనను హృదయాన్ని తాకేలా పటిష్టంగా తెలియజేస్తుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు 1973 నాటి అలనాటి ఆణిముత్యం లాంటి చక్కని సినిమా స్నేహబంధం సంక్షిప్త కథను, సారాంశాన్ని విన్నారు. మరి ఈ సినిమాలోనే ఒక ముఖ్యమైన పాట, టైటిల్ సాంగ్ స్నేహబంధము ఎంత మధురమనే పాటను ఇప్పుడు మీరు వింటారు.
స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. ఆహా లా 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 లా. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకే ఆత్మ ఉంటుంది రెండు శరీరాలలో, ఒకే పాట పలుకుతుంది వేరు వేరు గుండెల్లో. ఒకటే దొరుకుతుంది జీవితంలో, ఒకటే దొరుకుతుంది జీవితంలో. అది ఓడిపోదు వాడిపోదు కష్ట సుఖాలు. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము.
మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును, పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును. చెక్కు చెదరనిది స్నేహమని నమ్మవచ్చును. స్నేహబంధము ఎంత మధురము, చెరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. ఆహా ఆహా ఆ లా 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 లా.
డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఈ వీడియోని వీక్షించినందుకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇలాగే మా ఛానల్ నుంచి వస్తున్నటువంటి ప్రతి వీడియోను మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you. నమస్తే.